రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వంద రూపాయలతో ఉండి నూట యాభై రూపాయలు, సెంటు వైట్ నూట యాభై రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతులు కలర్స్ ఉంటే నూట డెబ్బై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగాయి. బెస్ట్ టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటే మాత్రమే నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక ఐశ్వర్య చామంతి ఈరోజు భారీగా పెరిగింది అని కూడా చెప్పుకోవచ్చు. Top number one quality Aishwarya చామంతి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూలు విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలతో నుండి నూట ఇరవై నూట ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అరకాసి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే గత మూడు నెలలుగా తగ్గిన బంతిపూలు ఈరోజు పెరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ చాలా డిమాండ్ ఉండడంతో ఈరోజు కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఇరవై రెండు రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందండి.